హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి నా ఫోన్ అయితే ఖరాబ్ అయిపోయిందండి, డిస్ప్లే పోయింది. చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాను అనమాట. అందుకని ఇన్ని రోజులు వీడియో అయితే పెట్టలేకపోయాను. షూట్ చేసి అయితే ఉంచాను కానీ ముందు పెడతాకైతే మధ్యలో అయితే దివాళీ ఇంకా పిల్లల సెలవు అని కుదరక పెట్టలేదు. తర్వాత అయితే నా ఫోనే పోయిందండి, అందుకోసం అయితే కుదరలేదండి వీడియోస్ పెడతాం. ఈ కాంచి డైలీ అయితే పెడతాను కంపల్సరీ. ఇంకా మా పెద్దమ్మాయి అయితే రంగోలీ వేస్తుందండి, అదే వీడియో తీసిందన్నమాట, పెట్టమని చెప్పింది. ఇది ఒక లోటస్ అండి, అంటే లోటస్ చూపిస్తాను, లాస్ట్ ఎండింగ్ కూడా చూపిస్తాను మీకు. మా చిన్న పెద్దమ్మాయి ముగ్గులు చాలా అంటే చాలా బాగా వేస్తుందండి. నేను ఇంకా అప్పుడే 5 ఇయర్స్ నుంచి అదే వేస్తుందండి. నేను అసలు వెళ్ళట్లేదు అనమాట. అది 4-5 ఇయర్స్ నుంచి అదే వేస్తుంది అనమాట. ఫస్ట్లో అయితే నేను వేసేదాన్ని. నా అప్పుడు ఎన్ని గంటలు పట్టేస్తుందండి, ఒక ముగ్గు వేయటానికి 2-3 గంటలు అలా పట్టేసేది. ఇంక ఇది వేయటం వచ్చాక నేనైతే మానేసాను. మా లాస్ట్ అయితే ఇలాగ వచ్చిందన్నమాట. ఇది నెక్స్ట్ డే ముగ్గండి. రాధా కృష్ణుడు వేసిందండి డ్రాయింగ్. చాలా అంటే చాలా బాగా వేసింది. ఫస్ట్ పెన్సిల్తో డ్రా చేసేసింది, తర్వాత అయితే కలరింగ్ చేసిందండి. చాలా అంటే చాలా బాగా వేసింది. చుట్టుపక్కల కూడా ఎంత బాగా వేసిందో ఎంత బాగా వేసిందో అని ఇంకా పొగుడుతూ అయితే మొదలుపెట్టారన్నమాట. నిజంగా అంత నేచురల్గా ఉందంటే చాలా అంటే చాలా బాగా వేసింది. చాలామంది వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకుని వెళ్ళారండి బాగా వేసింది అనేసి. ఫైనల్ లుక్ అయితే ఇదేనండి రాధాకృష్ణుడిది, చాలా బాగుంది కదా. ఇంకా ముగ్గు అయితే అయిపోయాకైతే ఈ రేపు బర్త్డే మతలబ్ మా పక్కన దానిది వాళ్ళ అబ్బాయి బర్త్డే అనేసి నైట్ కట్ చేసాం కేక్, అది కూడా చూపిస్తాను. ఇంకా వాళ్ళ డాడీకి అయితే దివాళీ తర్వాత కూడా గిఫ్ట్స్ వచ్చినాయి కదండి. ఇదొక గిఫ్ట్ అన్నమాట. దివాళీ తర్వాత వచ్చిన గిఫ్ట్స్లో ఇదొకటి. ఇదైతే నాకు చాలా నచ్చిందండి. ఇందులో ఇప్పుడైతే మేము మేకప్ సామాన్లు అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ని చాక్లెట్లు వచ్చినాయండి. ఆల్రెడీ ముందు చాక్లెట్లు తినేసాము, తర్వాత మీకు చూపించడం కోసం మళ్ళీ ఓపెన్ అయితే చేస్తున్నాం అన్నమాట. డ్రై ఫ్రూట్స్ చాక్లెట్లు కూడా వచ్చిందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి, నాకు బాగా నచ్చింది. ఒకటేమో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంది, ఒకటేమో చాక్లెట్ ఫ్లేవర్ అన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఆల్రెడీ పైన 2 ఖాళీగా ఉన్నాయి కదా, ఆల్రెడీ మేము టేస్ట్ చూసేసామన్నమాట. 6 వచ్చినాయండి, 2 అలగ్ అలగ్ ఫ్లేవర్స్ అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ అయితే మేము స్ట్రాబెర్రీ తినేసాము, ఇప్పుడు చాక్లెట్ అయితే తింటున్నాం అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా బయటకైతే వెళ్ళానండి. బయట అయితే ఇక్కడ ఒక పిల్లలు మంచిగా అలాగా మన సాంప్రదాయాలు అంటారు కదా, ఆ టైప్ మాట. ఇది ఛత్రపతి శివాజీది కూర్చో అదేదో చేశారన్నమాట. ఇంకా బర్త్డే అయితే చెప్పాను కదండి, వాళ్ళ కొడుకు బర్త్డే అండి. తనకి 25 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 26 వచ్చినాయి అంట.
కేక్ అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు అయితే ఇలాగా బొట్టు పెట్టి హారతి ఇచ్చే తర్వాత కేక్ కట్ చేస్తారన్నమాట. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇంకా క్యాండిల్స్ వెలిగిస్తాం, ఊదుతాం అలాంటివి ఇష్టం ఉండవంట, చేయరన్నమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారన్నమాట. ఒకరి తర్వాత ఒకరు కేక్ తినిపించుకుని చేసుకున్నారు. ఇంకా మేము అన్నమాట, ఇంకెవ్వరు కాదు, మేమైతే పక్కనే ఉంటాం కాబట్టి అన్నిటికీ అటెండ్ అవుతూ ఉంటాము. ఇంకా చాలా అయితే చాలా బాగా చేసుకున్నాం. అందులో ఒక అబ్బాయిది ఇంకో 4 డేస్లో మ్యారేజ్ ఉందండి. అది కూడా మా పిల్లలు అయితే వెళ్ళారు, మేమైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ డే, ఇది నైట్ అయిపోయింది కదా, ఇది నెక్స్ట్ డే అయితే బిర్యానీ అండి. చికెన్ బిర్యానీ చేస్తుందన్నమాట. దానికైతే మాకు కేకేసింది. మా పిల్లలు, మేము, ఇంకో ఫ్యామిలీ అన్నమాట. 3 ఫ్యామిలీలకి అయితే చేస్తుందండి చికెన్ దమ్ బిర్యానీ అన్నమాట. దానికోసం అయితే ముందుగా వాటర్లో మనకి అక్క మసాలా అన్నీ వేసేసి రైస్ అయితే బాయిల్ చేసుకుంటా పెట్టి, ఈలోపు చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుని ఒక పక్కనేమో ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తుంది. ఇందులో నేను ఏమి ఇన్వాల్వ్ అవుతుంది, వాళ్ళు చేస్తుంటే జస్ట్ అలా పై పైన వీడియో తీసాను. లాస్ట్ వరకు అయితే తీయలేకపోయాను, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం పని ఉండి వెళ్ళాను. ఈ లోపు అయితే ఇలా వండేసారు కూడా, నేను జస్ట్ కొంచెమే తీసాను. వీళ్ళు ఎలా చేసుకుంటారా అనేసి హైదరాబాద్ స్టైల్లో చేస్తారు కదా దమ్ బిర్యానీ, అలాగైతే చేసిందన్నమాట. టేస్ట్ అయితే బాగుంది, కానీ చికెను కుక్కర్లో వేసిందండి. అందుకోసమే ఏమో బిర్యానీలో చికెన్ ముక్కలు మనకు అంతగా కనిపించలేదు, అంటే కలిసిపోయినాయి అన్నమాట. పెద్ద ముక్కల్లాగా అలాగే లేవు, విడిపోయిన ముక్క అయితేనే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వీళ్ళైతే ఏంటి రాయి నూనె ఉంటుంది, రాయి అంటే ఆవాల నూనె అండి. ఆవాల నూనె వాడతారు ఎక్కువ వీళ్ళు. అందులోనే కూర టేస్ట్ వస్తుందని వాళ్ళు నమ్ముతారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయిందేమో మరి, అందులోనే టేస్ట్ బాగుంటుందని వాళ్ళు ఫీల్ అవుతారన్నమాట. చికెన్ కర్రీ అయితే ఇందులో చికెన్ ఫ్రై చేసింది. కుక్కర్లో అయితే గమ్మున అయిపోతుందని కుక్కర్లో వేసేసింది. అందుకోసం గమ్ముని మనకి చికెను బాగా మెత్తగా అయిపోయిందండి. నార్మల్గా అయితే మనం మూకుట్లో వేపుకుంటే అది వేరే టేస్ట్ వస్తుంది కదా, ఇలాగైతే కొంచెం మెత్తగా అయిపోయింది, కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. ముందుగా మసాలాలన్నీ వేసి ఫ్రై చేసుకుని అందులో టమాటా పేస్టు, ఉల్లిపాయ పేస్టు, కొన్ని రకాలు వేసి వండిందన్నమాట. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ మేళా అంటే ఎగ్జిబిషన్ పెడతారు కదండి, అలాంటి చోటకైతే వెళ్ళారు వీళ్ళు. వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా మా శృతి అయితే స్టేషనరీయే కొంటుందండి, ఎందుకో తెలీదు. స్టేషనరీకి సంబంధించినవి కొంటుంది. ఇంట్లో ఉన్న కలర్స్ పనికిరావడానికి బయటికి వెళ్తే ఏమైనా కొత్త కొత్తగా ఇలాగ పెన్నులు, పెన్సిళ్ళు, స్కేళ్ళు ఏమైనా కొత్తగా కనిపిస్తే అవే తీసుకుంటూ ఉంటుందండి. దాన్ని చూసి మా చిన్నమ్మాయి కూడా ఇద్దరు పెన్సిల్ బాక్సులు, కలర్స్లు ఇలాగ చేశారన్నమాట. ఇప్పుడైతే మేము నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.